అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో సినిమాలకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల రోజు చివరిలో మీకు ధనలాభం కూడా జరగవచ్చు. శుభం కలుగుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు కూడా దూరం అవుతాయి. సంతోషంగా కాలం గడుపుతారు. శుభవార్త వింటారు. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. తోటి వారి ప్రశంసలు అందుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఆర్థికంగా బలపడతారు. స్త్రీలు మన ఉల్లాసాన్ని పొందుతారు. ఊహించని కార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఆత్మీయులను కలవడంలో విఫలమవుతారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన చెందుతారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. స్త్రీల మూలకంగా ధనలాభం ఉంటుంది. అద్భుతమైన అవకాశాలు పొందగలుగుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ఆత్మీయుల సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది. నూతన వస్త్రాభరణాలు సేకరిస్తారు. ధర్మ కార్యాలు చేయడంలో ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక లాభం ఏర్పడుతుంది. శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. అనవసరమైన భయాన్ని దూరం చేసుకోండి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల సహకారాలు ఆలస్యంగా అందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తి వివాదాల్లో రాజీ మార్గాలు అనుసరిస్తాయి. నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు వస్తాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆదాయ వృద్ధికి మార్గాలు ఏర్పడతాయి. దైవ కార్యాల మీద, శుభకార్యాల మీద బాగా ఖర్చు చేస్తారు. కుటుంబ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ మీద మీకు నమ్మకం ఉండడం ముఖ్యము. విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ఇంకా పరిహారములో చూసినట్లయితే ఈరోజు ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును తీసుకొని ఆకు మీద ఈ రావి చెట్టు పుల్లతోటి గంధం లేదా సున్నంతో 29 నెంబర్ పైన కింద ఓమని రాసి ఆకును పారి నీళ్ళలో వదిలేటప్పుడు మీ మనసులో కోరికలు తలుచుకుంటూ వదలండి. ఈ విధంగా పరిహారం చేసిన తర్వాత కనకదుర్గామాత ఆలయ దర్శనం చేసుకోండి. మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య 3, లక్కీ కలర్ అయితే నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.